నువ్వు ఏడవలసింది అందుకోసం కాదు. నీ జీవితం ఎలాగున్నది, నీ బిడ్డల జీవితం ఎలాగున్నది, అసలు నీ బిడ్డలను నువ్వు రక్షణలోకి నడిపించగలుగుతున్నావా? వారు క్రీస్తు బాటలోనే ఉన్నారా? పవిత్రులుగా పరిశుద్ధులుగా బ్రతుకుతున్నారా? నీ జీవితం ఎలాగున్నది? మనమందరం మన జీవితాలు ఎలాగున్నాయి? మనం దేవుణ్ణి నమ్ముకొని ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయిందని గొప్పగా చెప్పుకుంటున్నాం కదా. అయినా మన జీవితాలు ఇంకా సరిగా మారలేదే, సరిగా మారలేదే. మనం మార్చుకోవలసిన సంగతులు మన జీవితంలో ఇంకా చాలా ఉన్నాయే. మనం మారు మనసు పొందవలసిన సంగతులు అనేకములు ఉన్నాయే. ఇంకా ఎన్నో విషయాలలో మనం అబద్ధమునే నమ్ముతున్నామే, అసత్యమునే నమ్ముతున్నామే, సరైన క్రమము లేని జీవితమేమంది. అప్పుడప్పుడు మందిరానికి కనబడుతున్నామే మనం, డైలీ ప్రార్థన చేసే జీవితాలు మనకు సరిగా లేవే. ఎన్నో విషయాలలో మనం తప్పిపోతున్నామే. సరి అయిన మారు మనసు రక్షణ మనకు లేదు కదా, సిగ్గుపడాలి కదా మనం అందరం, నీవు నేను. అందుకే నీ గురించి ఏడువు, ఇన్ని నా గురించి నేను ఏడవాలి. ఎందుకంటే ఇన్ని రోజులైనా సిగ్గు లేకుండా ఇంకా రహస్యంగా ఎన్నో విషయాలలో తప్పిపోతున్నాను నేను, సరి అయిన మారు మనసు లేదు నా జీవితానికని బాధపడాలి, ఏడవాలి. నీవు మారు మనసు పొందటం కోసమే, నిన్ను మార్చటం కోసమే యేసయ్య వచ్చాడండి ఈ లోకానికి. నువ్వు ఆయన్నేదో చేసేస్తున్నారు, చంపేస్తున్నారు, నువ్వు ఏడుస్తున్నావు. అసలు ఆయన ఏడవమన్నది నీ కోసం. నీవు మారు మనసు పొందాలని, నీవు రక్షణ పొందాలని, నీవు నరకాన్ని తప్పించుకోవాలని, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలని నీకోసం ఆయన దిగి వస్తే నువ్వు ఎవరి కోసం ఏడుస్తున్నావు? ఆయన శ్రమ పడ్డాడని, ఆయన హింస పడ్డాడని, ఆయన బాధలు పడ్డాడని. అవును, ఆయన శ్రమపడి, బాధలు పడి, హింసపడి, చిత్రవధలు పడి చనిపోయింది ఎవరి కోసం? నువ్వు మారాలని కదా, నేను మారాలని కదా. మరి మనం మారలేదే, మారామని చెప్పుకుంటున్నామే మనం. మన జీవితాలు అంత పర్ఫెక్ట్గా లేవే, సంపూర్ణ సిద్ధిలోనికి సరిగా రాలేదే మనం. ఎన్నో విషయాల్లో ఇంకా మన జీవితాలు అలాగే ఉంటే ఇంకా దేవుడేమో సంతోషిస్తాడండి? అందుకు మనం ఏడవాలి. నువ్వేమో మందిరానికి వస్తావు, మీ ఆయనేమో దేవుని వాక్యం ప్రకటిస్తాడు, దైవజనులుగా దైవజనులుగా మీరుంటారు. మీ పిల్లలు చూస్తేనేమో సినిమా శిఖరాలకి తాగుబోతులుగా, తిరుగుబోతులుగా మారిపోయి పబ్బుల్లో, క్లబ్బుల్లో తిరుగుతూ ఉన్నారు. ఘోరమైనటువంటి వ్యభిచారాలు, ఘోరమైనటువంటి అపవిత్రమైన మాటలు, మద్యపానానికి బానిసలై విచ్చలవిడిగా వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళ గురించి ఏడవండి, మీ గురించి మీ పిల్లల కోసం ఏడవండి. మీరు చనిపోతే మీ పరిస్థితి ఏంటి? Where do you go after your death? కాబట్టి మీ గురించి మీరు ఏడవండి. మీ పిల్లలు, అయ్యో నా బిడ్డలు ఇంతకాలం నుంచి మందిరానికి వస్తున్నా, నా బిడ్డ మారలేదే, నా బిడ్డ మారు మనసు పొందలేదే, నా భర్త మారలేదే, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు చనిపోతే? వాళ్ళ గురించి ఏడవండి. వాళ్ళ గురించి ఏడవమని యేసు ప్రభు వారు సిలువ మోస్తున్నప్పుడే చెప్పాడు.